ఆ శాపానికి సాంబడు అతని స్నేహితులు భయపడ్డారు. అంతలోనే సాంబుడి పొట్ట చీల్చుకొని ఇనుప రోకలి నేల మీద పడింది. ఆ రోకలిని సాంబుడి స్నేహితులు, ద్వారక ప్రజలు కృష్ణుడి దగ్గరకు తీసుకువెళ్లారు. జరిగిన పొరపాటును చెప్పారు. భవిష్యత్తు తెలిసిన శ్రీకృష్ణుడు కాసేపు మౌనంగా ఉన్నాడు. ఆ తర్వాత వచ్చిన ద్వారక ప్రజలను శ్రీకృష్ణుడు తీవ్రంగా హెచ్చరించాడు. కళ్ళు మూసుకుపోయి పొగరెక్కి ప్రవర్తించిన మీకు ఈ శిక్ష పడాల్సిందే అన్నాడు. విధిరాతను తప్పించలేరని చెప్పాడు. ఉగ్రసేనుడు కూడా ఆ ముసలాన్ని చూసి భయపడ్డాడు. సముద్రం ఒడ్డున ఉన్న బండరాళ్లపై ఈ ముసలాన్ని బాగా అరగదీసి ఆ రజనుని సాగర జలాల్లో కలిపేయండని కృష్ణుడు, ఉగ్రసేనుడు ఆజ్ఞాపించారు. వారు ముసలాన్ని చివరి వరకు అరగదీశారు. చివరికి ఒక చిన్న ఇనుప ముక్క మిగిలిపోతే దాన్ని ఒడ్డున పడేసి గండం గడిచిందని ఎవరికి వాళ్లు వెళ్లిపోయారు. అటువైపు వెళుతున్న బోయవాడికి ముసలం అరగదీయగా మిగిలిన ఇనుప ముక్క దొరికింది. వేటకు వెళుతున్న ఆ బోయ ఈ ఇనుప ముక్క తన బాణానికి ములుకుగా ఉపయోగపడుతుందని తీసుకున్నాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.